హాయ్ అన్ చోటు చెప్పు.
ఇక చోటు ఇది చూడు, బాబాయ్ చూడు. హాయ్ అని.
ఒక్క ఫోర్ అనేది పడేద్దామంటే నీ కలర్ఫుల్గా లేదు Exam సెంటర్.
భయ్యా ఇది బాయ్స్ సెంటరే, ఇందులోకి లేడీస్ రారు.
ఛీ, పొద్దు పొద్దుగా లోన్ మొక్కలు చూసిందో వీని ముద్ద దిద్దుగా.
ఇవాళ కాలేజీలో మనమే తోపు. రూపాయ. హాయ్ రా.
హాయ్ మచ్, హాయ్ రా. చెప్పు. ఇక్కడ వంగినవేరా ఏడో అటు ఇటు చూసుకుంటే వంగినవేమో తీసినవేరా, ఏంటిదిరా అది?
అరే వీనికి తెలిసిపోయిందా కొంపదీసి? అరే ఏం లేదురా, ఆడ పెన్ను పడ్డది తీసుకున్నా.
ఏంటిది? ఏ పెన్ను లేనట్టుందా ఏదో, ఎటు అటు ఇటు చూసినావు ఏదో తెలియదు అది. మొత్తానికి అయితే ఏదో ఉంది అది,
వీడు నిజంగానే చూసినట్టున్నాడుగా.
ఏదో చిన్నగా అదేదో కాయిన్ లెక్క అనిపించింది.
ఏం
అదేందో రూపాయి కక్కుర్తో పడ్డావా మరి?
అరే రూపాయి అని నీకేమెరకరా,
అది వేసింది నేనేరా, నీ గుణం తెలుసుకుందామని, నువ్వు వేసుకుంటావు తెలుసుకుందామని నేనే వేసిన, టైం పాస్ అవుతలే అని.
గన్ని పైసలు ఎక్కువ ఉంటే నాకు ఇయ్యచ్చు కదరా.
అబ్బా నువ్వు రూపాయి కక్కుర్తో పడ్డావా రా, ఏమున్నావురా నువ్వు?
అయితే పోనీ కానీ ఇంకా ఏందిరా గట్ల నిల్చున్నాడు.
వానికి ఏం రాకనిస్తున్నాడు.
బాపు ఇగో ఇక్కడనే ఉన్నా Exam సెంటర్లో, పరీక్ష స్టార్ట్ అవుతుంది. ఇగో ఈడంతా ఎవరెవరో వత్తుర్రే, బండ్ల మీద కార్ల మీద వత్తుర్రు. నువ్వేందా అంత నన్ను గిట్ల తయారు చేసినావు? సరే తీ, అయిపోయినాక ఫోన్ చేస్తా.
దేవుడా నాకు పరీక్షల్లో పాస్ అయితే నేను నీ తిరుపతి కొండకు వచ్చి గుండుకెక్కించుకుంటా దేవుడా.
నువ్వు గుండె గీకించుకుంటే మంచిగా ఉండవురా.
ఓరక్క పుట్టి కమిట్మెంట్ అయినా క్యాన్సిల్ దేవుడా, 1000 కొబ్బరికాయలు కొడతా దేవుడా.
గట్ల మొక్కుకున్నా మంచిగా ఉన్నది. నేనైతే ఏం మొక్కాలో నాకే తెలుస్తలేదు.
ఏం మొక్కకు సపరే కూకో
ఏ Exam రాసిపోతా అంతే.
అంతే. నా దేవుడు ఉన్నాడు.
పాస్ అయితే పాస్ అవుతా, లేకుంటే లేదు.
అయ్యా దేవుడా కాపాడాలి, నువ్వే కాపాడు. అరే నువ్వు ఫెయిల్ అయితే ఏం చేస్తావురా మరి ఒకవేళ?
నేను ఫెయిల్ అయితే ఏమున్నదిరా, మా బావకు గ్యారేజ్ ఉన్నది, ట్రాక్టర్ గ్యారేజ్. ఆ ట్రాక్టర్ గ్యారేజ్లో చేరుతా నేను. నువ్వేం చేస్తావురా?
అంతేనా? ఓరక్క నీకన్నా ట్రాక్టర్ గ్యారేజ్ ఉంది, నాకు ఏం లేదు. మా అయ్యగో ఈ బండి ఉంది, ఈ బండి అమ్మి 2 బర్రెలు కొనిస్తా అన్నాడు.
ఆ బర్లం కాసుకుంటూ ఉండు నువ్వు ఇక ఒక్కడరా.
అయితే బర్లం కాసుకుంటూ ఉంటే ఎట్లరా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మాయిని పడేస్తా నేను. ఇంకా బర్లం కాస్తే నాది ఎవ్వరు చూస్తారా? ఛీ.
ఆడోళ్ళ ముంగట నీ ఇజ్జత్ అంతా తీస్తాడు మీ అయ్యా.
ఓరక్క
ఎట్లన్నా చేసి పాసుగా.
ఊహించుకుంటేనే ఎట్లుందిరా బర్లతోటి అరవింద్. ఓరి అవ్వ నేను తట్టుకోలేనురా, ఎట్లా చేసినా మన కాలు మొక్కైనా 8 లీటర్ మనం పాస్ అవుతారా ఇక ఈసారి.
నేనైతే మరి 2 చిట్టీలు పట్టుకొచ్చిన,
నా డైరీ నవ్వే ఉన్నాయి తెలుసా.
వాడిని ఎట్లన్నా చేసి కన్ఫ్యూజ్ చేద్దాం.
మొత్తం కన్ఫ్యూజ్ చేద్దాం, మొత్తానికి అయితే పాస్.
అరే బెల్ సౌండ్ వినవాళ్ళ ఏం చేస్తున్నావు? నడు. ఏ రూపర్ నడరా.
అరే ఎందుకు కొడుతున్నావు? నేను పోతున్నాగా.
ఏ నడ. ఏయ్ నడరా. ఏయ్ నడరా రోబర్ నడరా.
ఏ ఎవనిరా నువ్వు
బెల్ సౌండ్
అరే అరే అవులా అవి వాచ్మెన్ రాని ఎవరు తప్పకు.
మమ్మల్ని కొడుతున్నావు? వాచ్మెన్ అయితే కొడతాడా రా?
అరే అద్దురని దండం పెడతా. అరే పాస్ కావాలరా మనకి అరగముక్తారు. అరే అద్దురా తప్పకు.
నడు.
నడు రోబర్ నడు. Exam స్టార్ట్ నడు.
అరే అద్దురా అద్దురా తప్పకు. అరే గాంతోటి ఎందుకురా నీకు వాచ్మెన్ గాంతోటి అవులా?
అరే నువ్వు ఆపపోతే వాని బొక్కలు ఇరగొడితే ఇయ్యాల.
సరే అయితే పీకినవు తినాడు.
అరే
ఊరక్క
చిట్టీలు చెక్ చేసేటోడు వాడే కదరా.
అవునేమురా ఎవరెక్క నువ్వు వేసినావు వాడు పీకినట్టు ఇక మనకి అన్ని ఎత్తుకుతా మా డైర్లు అన్నీ అన్నీ తీస్తాడు అది అంతే ఇక మరి పా ఒకసారి అయితే పంపా ఇక.
అంతేనా? ఫోన్ అయితే పోదాంపా.
ఏ రావే జల్లి రా నడు, లేట్ అవుతుంది ఇప్పటికే. సిటీలు ఇంకా ఏమైనా తెచ్చినా ఏమైనా ఉన్నాయా?
లేవు.
మొత్తం చూడు, మరి దొరికితే మంచిగా ఉండదు బిడ్డ.
చూసుకో
రోబోట్ కొంచెం కొడతాను. సరే నడు పో. ఏ నెక్స్ట్ రారా. రారా మీరు ఇటు రారి. ఆగురా బిడ్డ, మీ సంగతి చెప్తే ఈరోజు.
అరే వాడే ఉన్నాడు కదరా అక్కడ.
ఎట్లరా మరి నీ ఏమున్నావురా నువ్వు లొల్లి పెట్టుకోకంటే పెట్టుకుంటుంది
ఏం కత్తి పైసలు ఇచ్చి మేనేజ్ చేద్దాం.
మరి
నువ్వైతే రా. Sir sir please sir, please please sir, చిట్టీలు ఉన్నాయి సార్, కొన్ని చిట్టీలు ఉన్నాయి సార్, చూసి
పో సాప్ అని పట్టుకో. పైసలు అందరు చిట్టీలోనే తీసుకో. నీ చిట్టీలేవురా.
ఇత్తా ఆగు.
నడు పో రోబోట్ నడు. ఇంకేమున్నాయారా? ఎన్ని పెట్టినవురా? పో మంచిగా బతుకుతావు.
అరే మామ చదివినావారేమన్నా?
చదివినరా నైట్ 2 యూనిట్లు చదివినా కానీ ఏం గుర్తుండలేవు. మరి నువ్వు
ఏం చదివిన రాని నన్ను బర్త్డే ఫ్రెండ్ కానీ బర్త్డే ఉంది తాకుండా ఊకున్నా.
తాగినవా?
ఏం చేస్తారా పో పుణ్యానికి అత్త పొక్కాల తాకుండా ఊకున్నా. మొత్తం 9కి లేచిన.
ఏం బాధపడకు, ఇన్విజిలేటర్ మా మామ ఉన్నాడు చూసుకుంటాడు అంతా.
అవునా మామనా?
మామ
మరి నేనైతే సిటీలో పట్టుకోవద్దా మరి?
చిట్టీలు ఎందుకురా, నైట్ నీ ఫోటో పంపించిన అన్నీ అయినా చూసుకుంటారులే.
అవునా
అంతే, ఏం ఫికర్ పడకు, Exam మంచిగా రాయి.
సరే మా సిటీలో అయితే ఉండవు మరి.
ఏ చిట్టీలు పట్టుకోకు, చిట్టీలు పట్టుకోకపోతే డిబార్ చేస్తారు.
ఆయన చూసుకుంటాడా మరి?
ఆయన్నే చూసుకుంటాడు.
మామ ఇవాళ ఫెయిల్ రా Exam.
అరే నేను ఇట్లా ఫెయిల్ రా?
మరి మామ ఉన్నాడు అన్నావు కదరా. అయ్యో
మా ఉన్నారా, నన్ను చూసుకోకపోయినా మంచిదే, నిన్ను చూసుకోమని చెప్పినా నేను.
మరి ఏడ్రా?
మామ
నమస్తే అల్లుడు.
నమస్తే, అంత మంచిదేనా?
మనోడు కూడా తెలిసిన, మొన్న చూసిన మనోని, మొన్న 5-6 సార్లు చూసినావా?
హైదరాబాద్లో చూసినావా?
ఎట్లుంది మళ్ళీ అమ్మ మంచిగుందా?
మంచిగానే ఉన్నది.
మళ్ళీ నేను చెప్పు, మళ్ళీ చూసుకున్నా మా అమ్మ మంచిగుందా అని చెప్పు.
సరే.
అరే మీ మామనారా
బిడ్డ ఎట్లా రాసినావు?
పెండుతో రాసిన పాప.
ఇంటోటే రాసినావు కానీ పేపర్ ఎట్లా వచ్చింది?
బోర్డ్ ఆఫీస్ నుంచి పోస్ట్ ఆఫీస్లో వచ్చిందట. ఆ నుంచి పోలీస్ స్టేషన్లో పెట్టి కాలేజీకి అటెండర్ తీసుకొస్తే అటెండర్ సార్కి ఇస్తే సార్ ఇచ్చింది పప్ప.
సరే కానీ ఆడ వచ్చిందా ఇది వచ్చిందా?
ఈజీగానే ఇచ్చిండు సార్.
సరే సరే ఎక్కువ
ఎగ్జామ్లు ఎట్లా అన్నా ఫెయిల్ అవుతాను, ఒక బీరన్న గుద్దిపోతాను. వైన్ సైడ్ ఉందో ఏమో భయా, ఇక్కడ వైన్ సైడ్ ఉంది భయ.
ఇగో ఫస్ట్ పోయి లెఫ్ట్ తీసుకో, అట్లా అని 2 కిలోమీటర్ నడువు.
అక్కడనా?
నడిచిన తర్వాత అక్కడ ఒక గాంధీ మళ్ళీ దొరకదు కదా, 2 కిలోమీటర్ నడిచిన తర్వాత అక్కడ ఒక గాంధీ బొమ్మ ఉంటుంది.
అక్కడనేనా? 2 కిలోమీటర్లా అన్న?
ఆ గాంధీ బొమ్మ నుంచి కొంచెం 1 కిలోమీటర్ దాకా నడువు.
అక్కడనా? అక్కడ
నడిచిన తర్వాత అక్కడ ఒక మంచి ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు ఉన్నది మా మామూలు ఇల్లు. దాని బిడ్డకు సూపర్ ఉంటుంది, దాని బిడ్డ సూపర్ ఉంటుంది.
అది ఓకే ఓకే ఓకే.
కానీ దాన్ని చూడకు ఒకటి. దాని ముందర నుంచి చక్కగా పో, పోయినాక ఒక మర్రి చెట్టు ఉంటుంది. దాని మర్రి చెట్టు ముందట తాటి చెట్టు ఉంటాయి. ఆ తాటి చెట్టులో కళ్ళు తాగు, నీ బారు కూడా మర్చిపోతావు. నేనైతే చెప్తున్నా, మా ఊరు కళ్ళు పర్వేద.
ఈయనేంది నేను అడిగిన వైన్స్ గురించి చెప్పక మొత్తం సోదంతా చెప్పిండు, మైండ్ అంతా దొబ్బేసిండు. ఆ కళ్ళన్న తాగుతా పోయి. హాయ్ గాయ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
The comedy village.
గంట బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.